ఇంజనీరింగ్ సీట్స్ అయితే ఫీజులు ఖరారు అయిపోయినాయేమో. తెలంగాణలో ఇంజనీరింగ్ సీట్లు పెరుగుతున్నాయని ఎప్పుడుగా వస్తున్నా మరి ఒక అంచనాకైతే ఖరారైపోయింది. నేడు ఇంజనీరింగు ఫీజులు ఖరారు, ఈరోజే ఖరారు అయిపోతే ఇంజనీరింగ్ కోర్సుల వార్షిక ఫీజులు పెరగబోతున్నాయి. కొన్ని కాలేజీల్లో ఫీజులు ఏకపక్షంగా వంద శాతం పెంచనున్నారు. ఇందుకు సంబంధించిన మంగళవారం కీలక నిర్ణయం తీసుకోబోతుంది. తెలంగాణ ఫీజులు నియంత్రణ మండలి నేతృత్వంలో పదకొండు గంటలకు ఫీజులపై తుది దశ సమావేశం జరగనుంది. ఉన్నత విద్యా మండలి చైర్మన్ బాలకృష్ణారెడ్డి, సాంకేతిక విద్యాశాఖ దేవసేన, ఇతర ఉన్నతాధికారులు ఈ సమావేశంలో పాల్గొంటారు. ఇప్పటికే ఇంజనీరింగ్ ఉమ్మడి ప్రవేశ పరీక్ష ఫలితాలు విడుదలయ్యి సీట్ల కేటాయింపునకు సంబంధించిన కౌన్సిలింగ్ షెడ్యూలు విడుదల చేయాల్సి ఉంది. అంతకుముందు ఫీజులపై స్పష్టత ఇవ్వాల్సి ఉంది. ఎఫ్ఆర్సిఎస్ నిర్వహించి తుది భేటీలో ఫీజులు ఖరారు చేసి ప్రభుత్వానికి పంపుతారు. తుది వేసి పంపుతారు. అదేవిధంగా ప్రభుత్వం ఆమోదించిన తర్వాత కొత్త ఫీజులను వ్యవహరిస్తుంది. వచ్చే మూడేళ్లకు ఇదే ఫీజు, మూడేళ్లకి ఒకసారి ఫీజు సవరిస్తుంది. ఇరవై రెండులో కొత్త ఫీజును ఖరారు చేస్తుంది. ఇప్పటి వరకు అమల్లో ఉన్న ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు విద్యా సంవత్సరాల్లో కాలేజీలో చేరిన వారికి ఇవి వర్తిస్తాయి. ఆ సంవత్సరంలో బీటెక్ తొలి ఏడాది చేరిన వారికి కోర్సు పూర్తయ్యే నాలుగేళ్లకు పాత రుసుములే ఉంటాయి ఉంటాయి వచ్చే విద్యా సంవత్సరము వచ్చే విద్యా ఇరవై ఐదు ఇరవై ఆరు నుంచి కొత్త ఫీజులు అమల్లోకి వస్తాయి. ఇవి ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఆరు ఇరవై ఏడు వరకు కొన్ని కాలేజీల్లో వార్షిక నివేదికలు సరిగా లేకపోవడంతో ప్రతిపాదిత ఫీజులను ఎఫ్ఆర్సీ ఆమోదించలేదు. కొన్ని కాలేజీలు కోర్టు ఆదేశాల మేరకు ఫీజులు పెంచుకుంటున్నాయి. ఆరు నెలలుగా ఫీజులపై ఎఫ్ఆర్సిఎస్ కసరత్తు చేస్తుంది. కాలేజీల నుంచి ప్రతిపాదనలు తీసుకుని పలు దఫాలుగా చర్చలు జరిపింది. ఉన్నతాధికారులు ఇప్పటికే రెండుసార్లు భేటీ అయ్యారు. ఇష్టానుసారంగా ఆడిటు. మరి కొత్త ఫీజుల కోసం నూట యాభై ఏడు ఇంజనీరింగ్ కాలేజీలు ఎఫ్ఆర్సీ దరఖాస్తు చేసుకున్నారు. రెండు కాలేజీలు ఏకంగా రెండు లక్షల తొంభై వేలు వార్షిక ఫీజులు ప్రతిపాదించింది. వీటికి రెండు లక్షల ఇరవై మూడు వేల వరకు కింద అరవై పైగా కాలేజీలు ప్రస్తుతం ఉన్న లక్ష ఫీజును లక్ష రెండున్నర లక్షలకు పెంచుతని ప్రతిపాదించాయి. ముప్పై మూడు కాలేజీలు ప్రస్తుతం ఉన్న లక్ష ఫీజును రెట్టింపు చేయాలనుకుని ఈ ఫీజులు దాదాపు ఖరారైనట్లు అధికార వర్గాలు తెలుపు. దాదాపు నలభై ఐదు కాలేజీలు ఈసారి రెండు లక్షల పైగా ఫీజును ఖరారు చేసి వీలుంది. వాస్తవానికి ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు ఆర్థిక సంవత్సరంలో కాలేజీల్లో ఆదాయ వ్యయాలు వ్యయాల ఆడిట్ నివే ఆధారంగా ఎఫ్ఆర్సీ ఫీజులు నిర్వహించింది. దీన్ని ప్రైవేట్ కాలేజీ అవకాశంగా తీసుకున్నట్టు తెలుస్తుంది. పలు కోర్సులకు పలు కోర్సులు ప్రవేశపెట్టిన నాటికి లైబ్రరీ, ల్యాబొరేటరీ, అధిక వేతనాలతో ఫ్యాకల్టీని పెట్టడం వల్ల ఖర్చులు భారీగా పెరిగిన ఆడిట్ నివేదికలు పెరుగుతున్నాయి. ఈ నివేదికలను ఎఫ్ఆర్సీఎస్ ఆడిట్ బృందాలు క్షుణ్ణంగా పరిశీలిస్తాయి. దీనికోసం నిపుణులైన ఆడిటర్లను ఎఫ్ఆర్సీ అధికార ప్రతినిధులు నియమించుకుంది. అయితే కాలేజీకి ఆడిట్ నివేదికలు ఇచ్చిన ఆడిటర్లే ఎఫ్ఆర్సీలో పనిచేస్తున్నారని ఆరోపణలు వినిపిస్తున్నాయి.
మరి కాలేజు సంబంధిత ఆడిట్ రిపోర్టు మిలాఖత్ అయినట్లు విమర్శలు వస్తున్నాయి. ఈ కారణంగానే ఆడిట్ నివేదికలో వాస్తవాలు పరిశీలించకుండానే సిఫార్సు చేసినట్టు తెలుస్తుంది. అంటే మరి ఈ రోజు అయితే ఫైనల్ అవుతాయమ్మా. ఈ రోజు అయితే ఇక్కడ చూసినట్టయితే మీరు విశ్వసనీయ సమాచారం వరకు ఇప్పటి వరకు దాదాపు ఖరారైన కొన్ని ఫీజులు ఆల్రెడీ ఫైనలైజ్ అయిపోయినాయి. సిబిఐటి రెండు లక్షల ఇరవై మూడు వేలు, ఎంజీఐటి రెండు లక్షల నలభై ఐదు వేలు, గీతాంజలిలో లక్ష యాభై ఐదు వేలు, విఎన్ఆర్ రెండు లక్షల ఇరవై వేలు ఇరవై వేలు, వాసవి రెండు లక్షల పదివేలు పదిహేను వేలు, నారాయణమ్మ లక్ష ప తొంభై ఐదు వేలు, ఎస్ఆర్ రెండు లక్షలు, సివిఆర్ రెండు నూట తొంభై ఎనిమిది వేలు, వర్ధమాన్ లక్ష లక్ష తొంభై వేలు, కిడ్స్ లక్ష తొంభై వేలు, శ్రీనిధి లక్ష ఎనభై వేలు, మరి సెయింట్ మార్టిన్ లక్ష డెబ్భై ఐదు వేలు, బీవీఆర్ఐటి లక్ష నలభై ఐదు వేలు, బీవీఆర్ఐటి మహిళ లక్ష డెబ్భై ఐదు వేలు, కేఎంఐటి లక్ష డెబ్భై వేలు. ఈ విధంగా ఫీజులు అయితే ఖరారైనాము. ఇప్పుడు ఆల్ the best student. మరి ఎంసెట్ స్టూడెంట్స్ కూడా మరి ఆల్రెడీ ఇప్పుడు ఎవరైతే ఉన్నారో మరి మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు అందరికీ మరి కౌన్సిలింగ్ అయితే త్వరలో వచ్చేస్తుందమ్మా. కౌన్సిలింగ్ డేట్స్ అయితే త్వరలో వచ్చే అవకాశం ఉంది. Thanks, all the best, bye.